YSRCP మొన్న ఎన్నికల్లో జనం చీకొట్టిన ఆ పార్టీ అధినేతకు కానీ నాయకులకు కానీ ఇంకా బుద్ధి రాలేదు. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, దాని మీద పడి శోకాలు పెట్టడం వాళ్లకు బాగా అలవాటైపోయింది. జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయకుండా వదిలేసిన పది మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో నిర్మాణాలు పూర్తి చేయడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందనే విషయం మనందరికీ తెలుసు. chandrababu ప్రైవేట్ వ్యక్తులకు మెడికల్ కాలేజీలు ఇచ్చేస్తున్నారని వైసీపీ తప్పుడు ప్రచారం మొదలుపెట్టింది. మెడికల్ కాలేజీలు కట్టడం, నిర్వహణ చేయటం వరకే ప్రైవేటు వాళ్లకు ఇస్తున్నాం, పర్యవేక్షణ అంతా ప్రభుత్వానిది అని ప్రభుత్వం చెబుతున్నా వైసీపీ వినే పరిస్థితిలో అయితే లేదు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారని ప్రజలకు అసత్యాలు చెప్పి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమం అంటూ వైసీపీ తెగ హడావుడి చేస్తుంది. ప్రజల నుండి కనీస స్పందన లేకపోయినా కోటి సంతకాలు పూర్తయ్యాయని చెప్పటంలో వింతలో వింత. ప్రజలు బయటకు వచ్చి సంతకాలైతే రాష్ట్రంలో ఎక్కడా చేయలేదు, మరి కోటి సంతకాలు ఎలా అయ్యాయో ఆ పార్టీ నాయకులు చెప్పాలి. పార్టీ ఆఫీసులో కూర్చుని వాళ్లే కోటి సంతకాలు చేసి మమ అనిపించారని ప్రజలు అనుకుంటున్నారు. పద్దెనిమిదవ తారీఖున కోటి సంతకాలు చేసిన పేపర్లని రాష్ట్ర గవర్నర్కి ఇస్తారట. సజ్జల మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద దేశవ్యాప్తంగా చర్చ జరగాలని పిలుపునిచ్చారు. వీళ్లకు అసలు సిగ్గుందా? దేశవ్యాప్తంగా చర్చ ఏంటి? దేశ ప్రజలకు ఆంధ్రాలో మెడికల్ కాలేజీల ఇష్యూతో ఏం సంబంధం? ఆల్రెడీ పీపీపీ పద్ధతి కొన్ని రాష్ట్రాల్లో ఉందిగా. ఇక్కడ ఇప్పటికే పీపీపీ మోడ్లో మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయిగా. శుక్రవారం పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఏం చెబుతుందో జగన్ రెడ్డి చూడలేదా? కొత్తగా వచ్చే మెడికల్ కాలేజీలను పీపీపీపీ పద్ధతిలో నిర్మించడం మంచిదని సలహా ఇవ్వడం లేదా? ఇప్పుడు వైసీపీ నాయకులు ఏం చెబుతారు? తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు? ఐదేళ్లు అధికారంలో ఉండి కట్టిన ఐదు కాలేజీలను అసంపూర్ణంగా నిర్మించిన జగన్ రెడ్డి ఏదో ఉద్ధరించినట్టుగా ప్రెస్ మీట్లో తెగ బిల్డప్ ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు కూటమి మిగతా వాటిని పీపీపీపీ పద్ధతిలో కంప్లీట్ చేయాలని నిర్ణయం తీసుకుంటే జగన్ గ్యాంగ్కి వచ్చిన నొప్పేంటి? ఒకవేళ తప్పు జరిగితే దాని ఫలితం కూటమి ప్రభుత్వం అనుభవిస్తుందిగా. జగన్మోహన్ రెడ్డి చెయ్యడు, ఇంకొకళ్ళు చేయనివ్వడు. ఇదే జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్.